అనే కొన్ని అంశాలకు సంబంధించి డెప్త్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఒక్కొక్క అంశాన్ని నేను తెర మీదకి తీసుకొస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2014 అంటే 14 సంవత్సరాల నిరంతరాయ పోరాటం తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారంలోకి వచ్చారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ప్రభుత్వం 5 సంవత్సరాల పాటు అద్భుతమైన పరిపాలన చేసింది. ప్రజలు హర్షించారు, మళ్ళీ గెలిపించారు. ఆ 2018లో జరిగిన మరొక ఎన్నికలలో కూడా భారీ గెలుపును తన సొంతం చేసుకున్నది. పూర్తి స్థాయిలో కూడా మరొకసారి ప్రభుత్వం అధికారంలో ఉంది బీఆర్ఎస్. 2018లో మహాకూటమి పేరుతోని Telangana రాష్ట్రంలో అడుగుపెట్టిన ఆంధ్ర పెత్తందారి వ్యవస్థకు సంబంధించి కూడా కలబడిండు, నిలబడిండు, ప్రభుత్వాన్ని అస్థిరపరచలేదు, స్థిరత్వం చేసి నిలబెట్టిండు కేసీఆర్. ఇది అందరికీ తెలిసిన విషయమే. సో 2022లో జరిగిన కొన్ని మన భాషలో చెప్దామా, మన Telangana యాసలో మాట్లాడుకుంటే కుట్రలు, కుతంత్రాలు, మంత్రతంత్రాలు అంటారు కదా గ్రామీణ ప్రాంతాలలో కొన్ని చోట్ల. అట్లనే ఈ Telangana మీద కన్నుబడ్డది. కన్నుబడంగానే పూర్తి స్థాయిలో Telangana ను ఎట్లనైనా సర్వనాశనం కావాలి. ఏమని చెప్పిండంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, ఈటల రాజేందర్ మీకు ఒక్క రూపాయి కూడా ఇయ్యను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పిండు. అంతకుముందు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని Telangana రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండే. అయ్యా ఏడబెట్టుకుంటారయ్యా పట్టుమని 10 సీట్లు కూడా గెలవలే Telangana అని చెప్తున్నారు, మీ తలకాయ ఏడబెట్టుకుంటారు అన్నారు. అంతకు ముందు ఏం చేసుకుంటారో చేసుకోపోరి Telangana లో అన్న ఈ పదాలు మీ అందరికీ వినబడ్డాయి, మీరు విన్నరు. వినకపోతే మళ్ళీ ఒకసారి గతాన్ని నేను మళ్ళీ నెమరువేసే ప్రయత్నం చేస్తున్నాను, ఖచ్చితంగా కూడా మీరు తెలుసుకోవాలి. సో ఇలాంటి పరిస్థితులు, ఆ పరిస్థితులలో మనం విన్న పదాలు, ఆ నేతలు మాట్లాడిన తీరు చూస్తే చాలామంది Telangana లో ఉన్న ఇక్కడి ప్రాంతానికి సంబంధించిన యువతకు ఎక్కడో ఎమోషనల్గా నా ప్రాంతాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తున్నా. అంటే వీళ్ళు నా ప్రాంతాన్నే కించపరుస్తున్నారు అంటే వీళ్ళ దృష్టిలో నా కుటుంబాలు ఎంత దారుణంగా అవహేళనగా చూస్తున్నారు అనే ఒక ఒపీనియన్ Telangana రాష్ట్రంలో ఉన్న ప్రతి గుడిసెకు తాకింది. ఆ తర్వాత కేసీఆర్ రూపంలో Telangana ఉద్యమానికి శ్రీకారం చుట్టడంతో అందరూ కూడా తన వెంట నిలబడిల్లు, కలబడిల్లు, పోరాటం చేసిల్లు, మొత్తానికి Telangana రాష్ట్రం వచ్చింది. సో Telangana రాష్ట్రాన్ని తెచ్చినాం. నేను మళ్ళీ మళ్ళీ నోట్ చేసుకోర్రి, 1956 నుండి 1982, 1982 నుండి 2014 వరకు ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలను ఒకసారి అబ్జర్వ్ చేయండి. నా Telangana రాష్ట్రాన్ని కూడా అబ్జర్వ్ చేయమని చెప్తా. ఎందుకంటే తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా మనమంతా ఒకటే, తెలుగు వాళ్ళందరం కలిసి ఉండాలనే ఒక కుట్ర కోణంతో, పెద్ద మనుషుల ఒప్పందంతో ఆనాడు నిజాం ప్రభుత్వం, నిజాం ప్రభు పరిపాలిస్తున్న తరుణంలో మనల్ని విలీనం చేసే ప్రయత్నం చేసిళ్ళు. మొత్తానికి పెద్ద మనసులో ఒప్పందం జరిగింది. సో ఆ తర్వాత మనం నీళ్లు, నిధులు, నియామకాల కోసం కనీసం ఒక గజానికి, ఒక గుంటకు కూడా నీళ్ళు అందని పరిస్థితులు మనం చూసాం. కేసీఆర్ వచ్చిండు, కాళేశ్వరాన్ని తెచ్చిండు, కోటి ఎకరాల మాగానికి నీళ్లు అందించిండు. ఇవన్నీ మనం చూసాం. సో నేను ప్రజల్లోకి వెళ్ళిన తరుణంలో నాకు ఎదురైన కొన్ని అంశాలను మీతో నేను చర్చిస్తాను. ఒకటి, రంజాన్ మాసం కానీ, లేదా క్రైస్తవులకు సంబంధించిన పండుగ కానీ, లేదా హిందువులకు సంబంధించిన బతుకమ్మ పండుగ. ఇప్పుడు ప్రస్తుతానికి బతుకమ్మ పండుగ నడుస్తుంది కాబట్టి చెప్తున్నా. నా ఆడబిడ్డలకు చీరలు ఇవ్వాలి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మార్పు పేరుతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ పూర్తి స్థాయిలో ప్రజాపాలన నడుస్తుంది, ఫామ్ హౌజ్ల పాలన నడవదు అంటూ ఒక పెద్ద అంశాన్ని మాట్లాడింది. అది మీకు పదాలలో చాలా చిన్న అంశం కావచ్చు, కానీ అది చిన్న అంశం కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రజాపాలన మార్పుతోని, అది మరీ ముఖ్యంగా మార్పు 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 అంటూ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్. నిజానికి 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ అద్భుతంగా పరిపాలన చేసిండు, ప్రజలందరూ కూడా హర్షించిల్లు. కొంతమంది చిల్లర వెధవల వల్ల ప్రభుత్వం కూడా పోయిన విషయం వాస్తవం. దాంతోపాటు ఈ Telangana లో మేధావి అని కరుడుగచ్చిన ఆంధ్రాకు అమ్ముడుపోయిన ఆ పెట్టుబడిదారి వ్యవస్థకు అమ్ముడుపోయి మోచేతుల నీళ్లు తాగిన మేధావులు అనే కొంతమంది కేసీఆర్ను వ్యతిరేకించారు. దాంతోపాటు పలు సోషల్ మాధ్యమాలు కూడా కేసీఆర్ను వ్యతిరేకించినాయి. అది మనందరికీ కూడా తెలిసిన విషయమే. సో దాని తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, ఈ రోజు ఏం జరుగుతున్నది? మీరందరూ బేగంపేట వెళ్దాం, నా కెమెరా తీసుకొని వస్తా, నా YRTV లోగోని తీసుకొని వస్తా, నా దగ్గరున్న స్టాఫ్ను తీసుకొని వస్తా. ప్రజాపాలన అని చెప్పిలు, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని చెప్పిలు. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్లో ఏముండాలి? మేము ప్రజా సమస్యలు స్వీకరించబడుతున్నాం, ప్రతి మంగళవారం శుక్రవారం ఇక్కడ సమస్యలు పరిష్కరించబడును. ఎస్, ఖచ్చితంగా పరిష్కరించబడును. ఎందుకంటే మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు స్వయాన కుర్చేసుకొని కూర్చుంటారు. బాస్, మీరు చూడలేదా? మీకు కనిపించలేదా? దాంతోపాటు మా రాష్ట్రానికి సంబంధించిన మంత్రివర్గం కుర్చీలేసుకుని కూర్చుంటుంది ప్రజా సమస్యల పరిష్కారం కోసం. మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ పేరు పెట్టిల్లు. మళ్ళా దానికి ఏం జరుగుతుందాడ? ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, వాటిని ఎన్నింటిని పరిష్కరించగలిగిల్లు, ఎంతమంది ప్రజలకు మేలు చేసిల్లో చెప్తారా? సరే, ఇది పక్కన పెడదాం. అది ప్రగతి భవన్ అంటే అక్కడ దొర పరిపాలించిండు, ఫామ్ హౌస్ పాలన నడిచిందని రకరకాల ఆరోపణలు చేసిల్లు కదా. గేట్లు మొత్తం రోడ్డు మీదకున్నాయి, బద్దలు కొడుతున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం. ఏం చేసిల్లు? కోడిగుడ్డు మీద ఈకలు వీకిల్లు. ఈరోజు రాష్ట్రానికి సంబంధించిన ఒక మంత్రి అక్కడ మంగళవారం శుక్రవారం రోజున జరిగే ఫిర్యాదులు స్వీకరించబడును అనే ఒక కార్యక్రమం ఏదైతే పెట్టిలో దానికి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని స్వీకరించిల్లు, ఎన్ని ఫిర్యాదులు వచ్చినాయి, ఎన్ని పరిష్కరించబడినాయి. అరే, నడి రోడ్డు మీద హత్యలు జరుగుతున్నాయి, నడి రోడ్డు మీద మనభంగాలు జరుగుతున్నాయి. దాంతోపాటు ఏకంగా ఈ రాష్ట్రానికి సంబంధించిన మంత్రులే గూండాలను పంపించి కీసరలో పూర్తి స్థాయిలో కూడా అక్కడ భూములను కబ్జా చేస్తున్న తరుణం కనబడుతుంది. ఇంతకంటే దారుణం ఇదా ప్రజాపాలన?
అక్కడ కాదు మీరు పెట్టాల్సింది, మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టాల్సిన అవసరం లేదు. మీరు ఏం పెట్టాలంటే ఇక్కడికి తీసుకొచ్చి Telangana లో దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకుంటున్నాం అన్నట్టుగానే ఈ Telangana లో పూర్తి స్థాయిలో కూడా ఎక్కడ భూములు కన్నవాడన్నా అక్కడ కబ్జా చేసుకుంటాం, మా ఇళ్ళన్నీ కూడా దీపాలతో విరజిల్లాలే, పేద లేదా మధ్యతరగతి ప్రజలు ఇంకెవరన్నా ఉంటే వాళ్ళ జీవితాలు ఆగం కావాలి అని చెప్పాలి. ఇది మీరు చెప్పాల్సింది. ఇక ప్రభుత్వం విషయంలో మంత్రుల యొక్క ధోరణి ఎట్లుందో తెలుసు. ఎందుకంటే మొట్టమొదటిసారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు మంత్రి సీతక్కకు సంబంధించిన ఇసుక ఆరోపణలు చూసాం. ఆ తర్వాత నిన్న మొన్న కొండా సురేఖకు సంబంధించిన ప్రైవేట్ ఓఎస్డీకి సంబంధించిన అది ఇంటెలిజెన్స్ వాళ్ళ చేతిలో ఉంది, ఆ రిపోర్టు సీడీ కూడా వాళ్ళ చేతిలో ఉంది, అది చూసాం, అది ఎలా ఉందో. ఆ తర్వాత పొంగులేటి అనుచరులకు సంబంధించి ఇటు ఖమ్మం జిల్లాలో నకిలీ పాస్బుక్లు కావచ్చు, దాంతోపాటు కీసరకు సంబంధించి భూములను పంపించి ఏ విధంగా దగా చేస్తున్నాడో ఇది చూసాం. దాంతో పాటుగా చాలా మంది మినిస్టర్కి సంబంధించి హైడ్రా విషయంలో ఏ విధంగా ప్రజల నుంచి రక్తాన్ని పీడినట్టు డబ్బులను వసూలు చేస్తున్నారు అనేది, చాలా మంది హైడ్రా పేరు చెప్పి వసూలు చేస్తున్నారు అనేది కొంతమంది ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళని కూడా చిత్తు చిత్తుగా ప్రజలు చెప్పిన పరిస్థితి కనబడింది. ఇవన్నీ రాష్ట్రంలో జరుగుతున్న అంశాలు. మరి మా ప్రభుత్వం ఉందా Telangana లో? ఇది పెద్ద $1 మిలియన్ ప్రశ్న. Telangana లో ప్రజాప్రభుత్వం ఉందా? మా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎక్కడ? మా మంత్రులు ఎక్కడ? మా ఎమ్మెల్యేలు ఎక్కడ? బతుకమ్మ పండుగ ఇంత పెద్దగా జరిగితే నా Telangana ఆడబిడ్డలు, నా Telangana ఇంటి బిడ్డలు, నా Telangana ఆడబిడ్డలు ఆడుకుంటున్న బతుకమ్మకు సంబంధించి కనీసం చీరలు ఇవ్వకపోతుంది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా Telangana ఆడబిడ్డలకు ఒక అన్నగా ఆడబిడ్డలకు KCR ఇచ్చిన చీరలను కూడా అందించలేని పరిస్థితులలో ప్రభుత్వం ఉంది. ఇక ఏం మాట్లాడుకుందాం, ఇది ఒక అంశం. ఇక నేరుగా మెయిన్ టాపిక్ వెళ్తే ఇది రాష్ట్రంలో జరుగుతున్న అంశం. ఇదంతా నేను ఎందుకు చెప్పానంటే ప్రజాప్రభుత్వం అన్నప్పుడు ప్రజల కోసం పనిచేయాలి. ముఖ్యమంత్రి వెళ్తే ట్రాఫిక్ సిగ్నల్ అవసరం లేదు, నేను కూడా కామన్ మ్యాన్గా వెళ్తానని చెప్పారు. కానీ ఏ రోజు కూడా అది పాటించిన పరిస్థితి లేదు. అంతకుముందు ఎన్నికలలో నేనే నేరుగా వచ్చి ప్రజల ఫిర్యాదులు స్వీకరిస్తా అన్నారు, అది స్వీకరించలే. దాంతోపాటు ఇదే YRTV బలంగా వాదిస్తే నిండు అసెంబ్లీ సాక్షిగా అధ్యక్ష నేను ఎప్పుడన్నా అధ్యక్ష నేను ప్రజాభవన్లో ఉంటాను నేను ఎప్పుడు చెప్పిన అధ్యక్ష అని చెప్పాను. గతంలో వీడియో రెండు వీడియోలు కలిపి సోషల్ మీడియాలో వదిలిన ప్రజలు చూసిళ్ళు, ప్రజలు ఏమనుకుంటున్నారో మనకు తెలిసిన విషయం. ఇది అయిపోయిందా? నెక్స్ట్ ఏం జరిగింది, నేను గుంపు మేస్త్రిని, అంటే ఒక మేస్త్రి పాలన అంటే పూర్తి స్థాయిలో ఒక ఇల్లు కట్టడానికి ఒక ఇటుకెట్లనో లేకపోతే కంకర ఎట్లనో ఓ సిమెంట్ ఎట్లనో లేకపోతే దర్వాజాలు ఎట్లనో కిటికీలు ఎట్లనో స్లాబ్లు ఎట్లనో అన్నట్టుగా రకరకాలుగా ఒక ఛానల్లో కూర్చొని మాటలు చెప్పిండు. మరి ఈరోజు ఆ మేస్త్రి పాలనకు సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న మంత్రులు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ఇది ముఖ్యమంత్రి గారు.